Hi friends, Lakshmi Durga Electricals in Guntur. ఇప్పుడు ఏంటంటే మన స్టార్లతో వచ్చేసేసాము. స్టార్లు, రకరకాల స్టార్లు వచ్చింది మన దగ్గర. 80 రూపాయల కాడి నుంచి 50 రూపాయల కాడి నుంచే స్టార్టింగ్ ఉన్నాయి అన్నమాట. రకరకాల స్టార్లు వచ్చేసి చూడండి, తోరణం టైప్ అన్నమాట. తోరణం టైపు స్టారు ఇది. దీంట్లో 10 స్టార్లు వస్తాయి సెట్. అట్లాగే మన డెకరేషన్ చేసుకోవడానికి స్టార్లు, గోల్డ్ కలర్ స్టార్లు, బాక్స్ ప్యాకింగ్ అనమాట. ఇట్లాగే బాక్స్, ఇది ఒక మోడల్. ఇట్లా రకరకాలుగా మల్టీ కలర్ లో ఉన్నాయి. ఇట్లాగే గ్లాస్ టైప్ ఇది చూడండి. స్టెప్స్ 7 స్టెప్పులు ఉంటాయి. ఇదిగోండి, 7 స్టెప్పులు ఉంటాయి అన్నమాట. మొత్తం గ్లాస్ టైప్ ఇది చూడండి, glass type, water proof అండి ఇది. ఇది కూడా వాటర్ ప్రూఫే. డిజిటల్ ఎల్ఈడి అనమాట. లోపల ఉండేది పోయే అవకాశం ఉండదు. చాలా క్వాలిటీలో, ప్రీమియం క్వాలిటీలో వచ్చినాయి. అట్లాగే లైటింగ్ దండలు వచ్చింది. ఇదిగోండి, water proof pixel LED type అనమాట. అసలు పోవు. చూసారా, మల్టీ కలర్ లో వచ్చినాయి. ఇంకోండి స్టార్లు, ఇది కూడా చాలా క్వాలిటీలో ఉంది, చాలా బాగుంది అనమాట. స్టెప్పులు మార్చుకోవచ్చు, 7 స్టెప్పులు ఉంటాయి దీంట్లో. 7 స్టెప్పులు మీరు ముందు వీడియోలో చూసుంటారు. 7 స్టెప్పులు ఉంటాయి. అలాగే రండి, ఒక్కసారి చూడండి. రండి, మొన్న ఒకసారి చూడండి, ఒక్కసారి రండి, లోపలికి రండి. ఇదిగోండి, కవర్ టైపులో కూడా వచ్చింది. 50 రూపాయలు, 50 రూపాయలు ఏదైనా తీసుకోండి, 50 రూపాయలు ఫుల్ స్టాక్ అనమాట. అట్లాగే లైటింగ్ దండలు వచ్చింది, పిక్సెల్ ఎల్ఈడి దండలు, ఎల్ఈడి దండలు వచ్చినాయి. అన్ని కలర్స్ లో అవైలబుల్ ఉన్నాయి. చూడండి, ఒకసారి చూడండి. గోడంలో ఇంకా ఎక్కువ ఉన్నాయి అనమాట. ఇక్కడ చిన్న షాప్ చిన్నదయ్యే వరకు మనకి ప్లేస్ లేదు. అన్ని కలర్స్ లో అవైలబుల్ ఉంది. లైటింగ్ చేసుకోవడానికి తోరణం చిన్నది అనమాట. గుమ్మం దగ్గర వేసుకునే చిన్న తోరణం అనమాట. అట్లాగే multi colour, single colour, warm colour చూడండి. స్టార్ ఇది ఒక బాక్స్, అదొక బాక్స్. ఇదిగోండి, ఇక్కడ ఒక బాక్స్ ఉంది. ఇదిగోండి, అలాగే 90 రూపాయలు స్టార్ ఇది, 90 రూపాయలు. చాలా క్వాలిటీ, ప్రీమియం క్వాలిటీలో ఉంది అనమాట. 90 రూపాయలు.
ఇదిగోండి, ఇది కూడా 90 రూపాయలు. ఇదిగోండి, డిజిటల్ అన్నమాట. ఇది చాలా బాగుండిద్దండి. అఫీషియల్ లుకింగ్ వచ్చింది, వాటర్ ప్రూఫ్, చాలా క్వాలిటీ ఉంది. ఒకసారి చూడండి, మల్టీ కలర్ 150 రూపాయలు. 150 రూపాయలు చాలా క్వాలిటీ ఉందన్నమాట. దీంట్లో వామ్ వైట్ ఉంది. రండి. ఒకసారి వామ్ వైట్ ఉంది. వామ్ వైట్ అన్నమాట. లుకింగ్ చాలా బాగుంది. రీజనబుల్ ప్రైస్లోనే మనం ఇస్తాం అనమాట. ఒకసారి చూడండి. ఓకే ఫ్రెండ్స్, రాండి. ప్రతి ఒక్కటి వీడియో చూసి వచ్చారంటే ఇంకా 20-30 రూపాయలు, 50 రూపాయలు తగ్గించే ఇస్తాం అనమాట. మనకి 50 రూపాయల కాడ నుంచి స్టార్లు ఉన్నాయి. కవరే తీసుకుంటున్నారు మీకు. ఇలా కవర్ స్టార్లే తీసుకుంటున్నారు అనమాట. 100 రూపాయలు, 70 రూపాయలు మార్కెట్లో అయిపో వస్తున్నాయి స్టార్లు. రండి. Okay friends, thank.